శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. శంఖ మహాముని చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత ఆ వేటగాడు ఆయనతో తిరిగి ఇలా అడుగుతున్నారు. స్వామి, శ్రీ మహావిష్ణువుని ఉద్దేశించి చేసే ధర్మాలు, పూజలు వాటన్నిటిలో కూడా వైశాఖ మాస ధర్మాలు చాలా ముఖ్యమైనవని మీరు చెప్పారు. అయితే అసలు ఆ శ్రీ మహావిష్ణువు ఎలాంటి వారు? ఆయన ఎలా ఉంటారు? ఆయన లక్షణాలేంటి? ఆయన గురించి చెప్పే ప్రమాణాలేంటి? ఆయనని ఎలా తెలుసుకోవాలి? ఆయనకిష్టమైన ధర్మాలంటే ఎట్లా ఉంటాయి? వేటి వలన ఆయనకు నచ్చే పనులు చేయొచ్చు? మనం ఏం చేయడం వలన ఆ శ్రీ మహావిష్ణువు సంతోషిస్తారు? నన్ను మీ శిష్యుడిగా అనుకుని ఈ విషయాలన్నిటి గురించి నాకు దయచేసి చెప్పండి అని కోరుకున్నారు. అప్పుడు శంఖ మహాముని ఆనందించి ఇలా చెప్తున్నారు. శ్రీ మహావిష్ణువు రూపము అన్ని పాపాలను పోగొట్టేటటువంటిది, ఆలోచనకు అందనిది. బ్రహ్మ దేవతలందరూ కూడా ఆయన రూపాన్ని తెలుసుకోలేరు. శ్రీ మహావిష్ణువు శక్తి గుణాలు చెప్పడానికి వీలే కానివి. అవి ఎంతో సంపూర్ణమైనవి. ఈ సమస్త బ్రహ్మాండానికి అధిపతి ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన గుణం ఇది అది అని చెప్పలేము. అన్ని గుణాలకు కూడా ఆయనే అధిపతి, సచ్చిదానంద రూపుడు. ఈ చరాచర జగత్తు అంతా కూడా ఆయనని మించి ఏదీ లేదు. అన్నిటికీ అధిపతి ఆయనే, అన్నిటికీ ఆశ్రయభూతుడు కూడా ఆయనే అవుతాడు. వాటన్నిటికీ కూడా సృష్టించి పాలించి పోషించి తర్వాత సంహరించే ఈ జగత్తునంతా కూడా చేసేది ఆ శ్రీ మహావిష్ణువే. ఆయన ఆజ్ఞలతోనే దేవతలందరూ కూడా ఈ పనులను చేయటంలో నిమగ్నమవుతూ ఉంటారు. బలము, జ్ఞానము, సుఖము, దుఃఖము వీటన్నిటినీ కూడా తెలుసుకుని ఉండటం వలన ప్రాణులన్నిటిలో కూడా మానవుడు ఉత్తమము అని చెప్తారు. అలాంటి మనిషి కంటే ఇంకా ఎన్నో రెట్లు జ్ఞానం సంపాదించుకుంటాడు కాబట్టి రాజు ఇంకా వంద రెట్లు గొప్పవాడు అని చెప్తారు. అటువంటి రాజు కంటే గంధర్వులు ఇంకా వంద రెట్లు గొప్పవారని చెప్తారు. గంధర్వుల కంటే కూడా దేవతలు వంద రెట్లు గొప్పవారంటారు. దేవతల కంటే కూడా సప్తఋషులు, సప్తఋషుల కంటే అగ్ని, అగ్ని కంటే సూర్యుడు, సూర్యుని కంటే గురువు, గురువు కంటే ప్రాణము, ప్రాణము కంటే ఇంద్రుడు చాలా గొప్పవారు, అలాగే బలవంతులు అని చెప్తారు. ఇంద్రుని కంటే గిరిజాదేవి, ఆమె కంటే జగద్గురువైన పరమేశ్వరుడు, శివుని కంటే మహాదేవి అయిన బుద్ధి స్వరూపిణి, బుద్ధి కంటే కూడా మహాప్రాణం గొప్పది అని చెప్తారు. అటువంటి మహాప్రాణం కంటే గొప్పది లేదు. ఆ ప్రాణంలోనే అన్నీ ఉన్నాయి. ప్రాణము లేకపోతే ఏ జీవి కూడా జీవించలేదు. అన్ని జీవులకి కూడా ప్రాణం చాలా ముఖ్యము. ప్రాణము లేనిదే కదలిక అనేది ఏ జీవిలో కూడా ఉండదు. నల్లని మబ్బులాగా ప్రకాశించి ప్రతి ఒక్కరిలోనూ చైతన్యాన్ని నింపేది ఈ ప్రాణమే. లక్ష్మీ కటాక్షం దొరికితే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. అందరికీ ఆనందం దొరుకుతుంది. ఆ లక్ష్మీదేవి కూడా శ్రీమన్నారాయణుడి అనుగ్రహం వల్లే అంతగా ప్రకాశించగలుగుతుంది. అటువంటి సర్వాధారుడు సర్వోత్తముడైన శ్రీ మహావిష్ణువు కంటే గొప్పది ఏముంది? అసలు ఉంది అని చెప్పటానికి కూడా వీలు కాదు. ఇదంతా విన్న తర్వాత కిరాతకుడు అడుగుతున్నారు, స్వామి, ప్రాణము కంటే శ్రీ మహావిష్ణువు గొప్పవారా, లేకపోతే శ్రీ మహావిష్ణువు కంటే ప్రాణం గొప్పదా? వివరించమని కోరుకున్నారు. అప్పుడు శంఖ మహాముని ఇలా అంటున్నారు.
సమస్త జీవులని పరిశీలించి నిర్ణయించిన ప్రాణాధిక్యము గురించి చెప్తాను విను. పూర్వము శ్రీమన్నారాయణుడు బ్రహ్మాండమును సృష్టించి బ్రహ్మాది దేవతలతో ఇలా అంటున్నారు. దేవతలారా, మీ దేవతలకు సామ్రాజ్యము మొత్తానికి కూడా నేను బ్రహ్మని అధిపతిగా అంటే రాజుగా నియమిస్తున్నాను. మీలో ఎవరు గొప్పవారు, బలవంతులు, మంచి బుద్ధి కలిగిన వారో మీరే తెలుసుకోండి. వాళ్ళనే నేను యువరాజుగా ప్రకటిస్తానని శ్రీమన్నారాయణుడు వాళ్లతో చెప్పారు. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళల్లో వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు తగులాడుకోవడం మొదలుపెట్టారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. కానీ ఎవ్వరికీ ఎంతసేపటికి తేలలేదు. దాంతో వాళ్ళంతా కలిసి శ్రీమన్నారాయణుడి దగ్గరికే వెళ్ళి ఆయననే నిర్ణయం తీసుకోమని వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి నవ్వుతూ వాళ్లతో ఇలా అన్నారు. ఒక పెద్ద శరీరాన్ని సృష్టించారు. ఆ శరీరంలో చాలా మంది దేవతల అంశాలు ఉన్నాయి. ఏ దేవుడి అంశ ఆ శరీరం నుంచి బయటికి వచ్చినా ఆ దేహం పడిపోతుందో ఆ అతనే యువరాజుగా నేను ప్రకటిస్తాను అని చెప్పారు. శ్రీమన్నారాయణుడి మాటలు విని దేవతలందరూ కూడా ఒప్పుకున్నారు. వెంటనే ఆ శరీరం నుంచి ఒక దేవతా రూపుడైన జయంతుడు అనే ఆయన బయటికి వచ్చారు. ఆయన బయటికి వచ్చిన వెంటనే ఆ శరీరం నడవలేకపోయింది. కానీ ఆ శరీరంలో ప్రాణం మిగిలే ఉంది. ఆ తర్వాత దేహము నుండి దక్ష ప్రజాపతి బయటికి వచ్చారు. అప్పుడు ఆ శరీరం బలహీనపడింది, కానీ బతికే ఉంది. ఆ తర్వాత ఇంద్రుడు బయటికి వచ్చారు. ఇంద్రుడు దేహాన్ని వదిలి బయటికి రావటం వలన ఆ దేహానికి చేతులు లేకుండా అయిపోయాయి. కానీ ఆ దేహంలో ఇంకా జీవం మిగిలే ఉంది. ఆ తర్వాత సూర్యుడు కనులలోంచి బయటికి వచ్చాడు. అప్పుడు ఆ దేహానికి కళ్ళు కనపడలేదు, కానీ ఆ దేహంలో జీవం మిగిలే ఉంది. ఆ తర్వాత మాటకి అధిపతి అయిన అగ్నిదేవుడు బయటికి వచ్చారు. ఆ శరీరం మాట్లాడలేకపోయింది, కానీ ఆ దేహంలో జీవం మిగిలే ఉంది. జ్ఞానానికి అధిపతి జ్ఞానస్వరూపుడైన రుద్రుడు ఆ శరీరం నుంచి బయటికి వచ్చారు. అప్పుడు ఆ శరీరానికి జ్ఞానం లేకుండా అయిపోయింది, కానీ ఆ శరీరం బతికే ఉంది. అంతా అయిపోయిన తర్వాత ప్రాణము వాయువు ఆ శరీరం నుంచి బయటికి వచ్చారు. అంతే, అవి ఆ శరీరం నుంచి బయటికి వచ్చాయో లేదో ఆ శరీరం నిశ్చేష్టమై జీవం లేకుండా భూమి మీద పడిపోయింది. దీనిని చూసి దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారు. అప్పుడు శ్రీహరి వారితో ఇలా అంటున్నారు. ఈ నిర్జీవమై పడిన శరీరము ఏ దేవత ప్రవేశిస్తే మళ్లీ లేస్తుందో అతడే యువరాజుగా నేను ప్రకటిస్తాను అని. శ్రీహరి మాటలు విని ఒక్కొక్క దేవత మళ్లీ ఆ శరీరంలోకి ప్రవేశించడం మొదలుపెట్టారు. కానీ ఆ శరీరం లేవటం లేదు. జయంతుడు ప్రవేశించగా పాదాలు తిరిగి వచ్చాయి, కానీ శరీరం లేవలేదు. సూర్యుడు ప్రవేశించగా కనులు వచ్చాయి. ఇంద్రుడు ప్రవేశించగా చేతులు వచ్చాయి. అగ్ని ప్రవేశించగా వాక్కు వచ్చింది. శివుడు ప్రవేశించగా జ్ఞానం వచ్చింది. కానీ ఆ శరీరం మాత్రం తిరిగి జీవించటం లేదు. ఆఖరిగా ప్రాణం ప్రవేశించింది. వెంటనే ఆ శరీరము మళ్లీ యథాలాపంగా లేచి ఉంది. ఇదంతా చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు అందరికీ అర్థమైన విషయం ఏంటంటే ప్రాణమే అన్నిటికన్నా గొప్పది. శరీరము పూర్తిగా సంపూర్ణమవ్వాలంటే ప్రాణం ఖచ్చితంగా ఉండాలి. ప్రాణహీనమైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
ప్రాణము లేకుండా ఈ సృష్టిలో ఏదీ కూడా బతకలేదు. ప్రాణము ఖచ్చితంగా ఉండాల్సిందే. దేవతలందరిలో కూడా ప్రముఖుడు ప్రాణదేవత అని అందరూ అర్థం చేసుకున్నారు. దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుడికి ఎదురు నిలిచి మేము గొప్ప అంటే మేము గొప్ప అని వాదించుకున్నారు. కానీ ప్రాణదేవత మాత్రం శ్రీమన్నారాయణుడి ఆజ్ఞను ఎప్పుడూ తిరస్కరించరు. ఆయన శ్రీమన్నారాయణుడి యొక్క అంశాభూతము. ఎప్పుడూ కూడా ఆయన ఆజ్ఞను అనుసరించి ప్రవర్తిస్తారు తప్ప ఆయనకి ఎప్పుడూ వ్యతిరేకమైన దానిని ఆయన వినరు, చూడరు కూడా. అటువంటప్పుడు శ్రీమన్నారాయణుడి అంశ అయిన ఆయన తప్ప వేరెవరు గొప్పవారవుతారు? కాబట్టి ప్రాణము అన్నిటికంటే గొప్పమైనది, గొప్పదైనది. ప్రాణము మహిమ తెలుసుకోవాల్సింది అని వివరించారు. అప్పుడు శంఖముని మాటలు విని మళ్ళీ ఆయన ఇలా అడుగుతున్నారు, స్వామి, మీరు మహాజ్ఞానులు, మహానుభావుడైన జగద్గురువు సర్వేశ్వరుడని ప్రాణము యొక్క మహిమ ఈ ప్రపంచంలో ఎందుకు తెలియలేదు? ఎందుకు ప్రసిద్ధి కాలేదు? ఎంతో మంది దేవతల గురించి పురాణాలు మహిమలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రపంచంలో ప్రచారం అవుతూనే ఉన్నాయి. కానీ ప్రాణముల గురించి ఎవ్వరూ ఎందుకు, ప్రాణదేవత గురించి ఎందుకు ఎక్కడా చెప్పరు? అసలు ఈ ప్రాణదేవత గురించి భూమి మీద పూజించేవారే ఎవ్వరూ లేరు కదా, దీనికి కారణమేంటి అని అడిగారు. అప్పుడు శంఖమహాముని ఇలా సమాధానమిస్తున్నారు. పూర్వము మహాప్రాణపురుషుడు సర్వోత్తముడైన శ్రీహరిని పూజించటానికి అశ్వమేధ యాగం చేయాలని అనుకున్నారు. అప్పుడు గంగానది తీరానికి చేరుకున్నారు. అక్కడ నాగలితో నేలనంతా దున్నటం, శుద్ధి చేయటం మొదలుపెట్టారు. యాగశాలను నిర్మించాలి అని అనుకున్నారు. నాగలితో దున్నుతున్నప్పుడు పుట్టలో తపస్సు చేసుకుంటున్న కణ్వ మహామునికి నాగలి తగిలింది. వెంటనే ఆయన తపస్సు భంగం అయిపోయింది. పుట్ట నుండి ఆయన బయటికి వచ్చేశారు. చాలా కోప్పడ్డారు. తనకు విఘ్నాన్ని కలిగించినందుకు ప్రాణపురుషుడిని చూసి, ప్రధాన దేవతవు అయ్యావని నీకు చాలా గర్వంగా ఉంది కదా, కాబట్టి నీవిలా నా తపస్సుకి భంగం కలిగించావు. కాబట్టి నేనిచ్చే శాపం నీకిదే. నీకు ముల్లోకాలలో కూడా ప్రఖ్యాతి ఎక్కడా ఉండదు. భూలోకంలో అసలు నిన్ను పూజించేవారే ఉండరు. శ్రీహరి అవతారమైన నీవు అన్ని అవతారాల్లోనూ శ్రీహరి ప్రసిద్ధి పొందుతారు గాని నీ అవతారంలో మాత్రం ఎవ్వరూ కనీసం ఆయనని గుర్తించరు అని ప్రాణపురుషుడికి శపించేశారు. ఇదంతా విన్న ప్రాణపురుషుడు చాలా కోప్పడ్డారు. నా దోషమేమీ లేదు, నేను తెలియక చేసిన తప్పుకి ఇంత శాపాన్ని నాకు గురి చేస్తావా? కాబట్టి కణ్వముని నీవు నువ్వు కూడా గురుద్రోహిగా మారిపోతావు అని శపించారు. కణ్వ మహాముని ఇచ్చిన శాపం వల్ల మహాప్రాణపురుషుడు భూలోకంలో అలాగే దేవలోకంలో ఎవరికీ కూడా ప్రసిద్ధులు కాలేదు. విష్ణుమూర్తి అంశే అయినా సరే ఆయన గురించి ఎక్కువగా ఎవరికీ తెలియదు. అలాగే కణ్వ మహామునికి ప్రాణుడిచ్చిన శాపం వలన ఆయన కూడా గురుద్రోహం చేశారు. ఓ కిరాతక, నీవడిగిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్పారు. ఇంకా నీవు ఏదైనా వినాలనుకుంటున్నావా అని శంఖమహాముని అడిగారు. ఇక్కడితో వైశాఖ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఐదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.